బర్రెలక్కకు పెళ్ళైందని సోషల్ మీడియాలో రకరకాల వార్తలు వస్తున్నాయి. అవన్నీ తప్పు అని పాపం ఆమె చెప్తున్నా కూడా ఇంకా చాలా మంది పట్టించుకుంటూనే లేరు. ఈ సోషల్ మీడియా ఏందో, మనుషుల్ని బద్నాం చేసుడేందో.
Welcome to YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి గొర్రెలక్కది. గొర్రెలక్క ఇంత ఫేమస్ ఎలా ఉంది? అది
అడ్డమైన మొక్కలు నీ మొక్కలు నమ్మటపడి నేనే దొరికినారా? ఎందుకురా నువ్వు అసలు మనిషివేనారా? నీకు అసలు మానవత్వం ఉన్నారా? మనిషి లక్షణాలు కొంచెం నీకున్నారా? కడుపు కన్ను తింటారా? ఏం తింటారా నువ్వు? అడ్డమైన మొక్కవాడు నా మీద పడి ఎడతావేంద్రా నువ్వు?
ఓ షెల్లే, గా పిల్లగాన్ని పట్టుకొనిందో ఇష్టం ఉన్నట్టు కొట్టబడితివి, ఇష్టం ఉన్నట్టు తిట్టబడితివి. ఏం చేసిండు? వదిలి మొదలు.
నేను కాదు, నేను కాదమ్మా, నేను కాదు,
నీ సంగతి.
నేను కాదు. అరే
ఓ షెల్లే, చెప్తుంటే వినబడతలేదా? గంతగానం ఇబ్బంది పెట్టబడితివి ఆయన్ను. అయ్యో, చుట్టుపక్కల ఎవరు లేరా? ఓ అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు ఎవరన్నా ఉంటే విడిపియుండ్రే. చూస్తుంటే పొలగాన్ని సంపేటట్టే ఉన్నది. ఈ గొర్రెలకును ఎవరన్నా ఆపుర్లి. ఈమె ఆవేశం చూస్తుంటే నాకే గుబులైతాంది.
నువ్వు ఫేమస్ కనుక నన్ను బలి చేస్తావారా? గిట్లనేనారా? మనిషిని తోడుంటే బుద్ధి లేదా?
అరే చెయ్యి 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 చెయ్యే చెయ్యే చెయ్యి, దూరం దూరం జరు.
ఎన్ని వీడియోలు చేసుకుంటావు? ఎన్ని వీడియోలు నన్ను ఆగం చేసినావు కదా, నా బతుకంతా ఆగం చేసినావు కదా.
నువ్వు ఫస్ట్ దూరం జరగమ్మా, దూరం జరు, దూరం జరు, మాట్లాడు.
నీకు
ఎంత చెప్పినా వినకుండా అంత బాధపడుతున్నదంటే వీడేదో దొంగ పని చేసి ఉంటాడు కావచ్చు.
ఏంద్రా నీది?
అక్క నేనేం చేసిన అక్క, నాకు ఎవరు ట్రెండింగ్లు ఉంటారో నేను వాళ్ళ వీడియో తీసి పెడుతున్నా కదా అక్క.
చూసినా ఈ నల్లికుట్ల మొక్కపోడు ఏమంటున్నాడో, ఎవరు ట్రెండింగ్లు ఉంటే వాళ్ళ ముచ్చట తీసుకపోయి పెడతావంట. నీ సిగ్గున్నదారా నీకు గింతనన్నా? గిట్ల ఎవరైనా పెడతారా? నువ్వు చేసేటివన్నీ బయట వాళ్ళకి ఎవరికి తెలియదురా. నాలాంటి వాళ్ళకి అరే, నాలాంటి వాళ్ళ ఇజ్జత్ తీసి రోడ్ల మీద పెడితే నీకేమొస్తుందిరా? ఈ ముష్టి వ్యూస్ మీద వచ్చే పైసలతో బతుకుతావురా? ఆడదాని జీవితం రా. 10 మంది రోడ్ల మీద పడితే వాళ్ళ ఇజ్జత్ ఏం కావాలి, వాళ్ళ అమ్మాయి పరువేం కావాలి? నాలాంటి వాళ్ళు అరే ఎందుకు చేసినావురా? ఎందుకు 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 నా జీవితంలో నాడు?
జరగాక చేయక చేయక, జరుగు పక్క జరుగు.
ఎంత చెప్పినా వినకుండా అంత బాధపడుతున్నదంటే వీడేదో లంగ పని బగ్గన వేసి ఉంటాడు కావచ్చు. సంపు, ఇంకా నాలుగు సంపన్ని.
ఏమిట్రా నాకు పెళ్ళైందారా? నాకు పెళ్ళైందారా? మా నాన్నకి అడ్డగోలుగా తాగిపిచ్చి అడ్డమైన మాటలు మాట్లాడిపిస్తారా?
వద్దు, నువ్వు వదలక్క ఫస్ట్, నువ్వు వదులు, నువ్వు వదులు ఫస్ట్.
నువ్వు ఇజ్జత్ తిత్తారా? ఏమన్నారా? గా కూతలు ఎట్లా రాయబుద్ధి అయింది మీకు? వీడియోలు ఎట్లా బుద్ధి అయింది? నీకు ఒక అమ్మ ఉన్నది, నీకు ఒక అక్కు ఉన్నది, నీకు ఒక చెల్లున్నది. నేను కూడా గసంటే ఆడదాన్నే కదరా. నా మీద అట్లా అడ్డమైన మాటలు ఎట్లా రాయబుద్ధి అయిందిరా? మీరు అసలు
ఓష్ని పాపం పాడుగాను, ఈ పిల్ల మీద వాడు తప్పుడు రాతలు రాసి తప్పుడు వీడియోలు పెట్టిండా? ఓ షెల్లే, ఇంకేం చేసిండు?
నన్ను కొట్టి నువ్వు ఏడుస్తావేంది? మీ అయ్యనే కదా తాగి మొత్తం చెప్పింది. నేను నా ఛానల్ ఫేమస్ కానికే నేనుంటే నువ్వు వచ్చి నా పైన ఓరుతావు.
అడ్డమైన మొక్కబోడా, నువ్వు ఫేమస్ కావాలంటే ఇంత బర్రెపేట తిని వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టుకోరా. నేను
మళ్ళీ నీ గురించి మొత్తం ఊరంతా కోడి కూస్తుంది కదా.
కోడి గుర్తుని కోడి కోడి కోడిని కోసుకొని.
జర్ పక్క జర్, పక్క జర్, నువ్వు పక్క జర్.
అవునా, ఏం రాసిండమ్మా?
నా పేరు గొర్రెలక్క. మొన్నట్లనే నేను ఎలక్షన్లో పోటీ చేస్తే ఈ సమాజం నుంచి ఎంతోమంది మద్దతు వచ్చిండ్రక్క నాకు, ఎంతోమంది నన్ను మెచ్చుకున్నారు. నీలాంటి వాళ్ళు ఈ రాజకీయాలలో ఉండాలి, నిరుద్యోగం మీద పోరాడాలని చెప్పి ఎంకరేజ్ చేసిండ్రు. ఖర్చులకు డబ్బులు కూడా వాళ్ళే ఇచ్చిండ్రు. ఇంకా నేను పోరాటం కూడా చేద్దామని అనుకున్నా, రాజకీయాల్లో మార్పు తీసుకొచ్చే దానికోసం ఎన్నికలలో కూడా మళ్ళీ పోటీ చేస్తాను అనుకుంటే ఈ బద్మాష్ గాడు అన్ని అడ్డమైన కూతలు నా మీద రాసుకుంటా తప్పుడు రాతలు రాస్తున్నాడు.
అవు షెల్లే, వాడు నీ మీదే గింతగానం చేసిండంటే ఆయనకి నీకేమన్నా మొదటి నుంచి ఏమన్నా జవడం ఉన్నదా, లేకుంటే ఏమన్నా వైరమైందా? ఎందుకు నీ మీదే ఫోకస్ పెట్టిండాడు?
కాదక్క, నేను ఇప్పుడు బిగ్ బాస్లో ఫేమస్ అయిన మనిషిని పెళ్లి చేసుకున్నా, ఆల్రెడీ మా పెళ్ళికి పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా వచ్చిండ్రని చెప్పి రాసిండి బద్మాష్ గాడు. ఇక ఇది చూసి నన్ను అభిమానించేటోళ్ళు షాక్ అయి నన్ను అడిగితే, అయ్యో నా బతికే ఆగం చేస్తున్నారా మీరు?
ఆడు తప్పైంది అంటుండు కదా చెల్లె, ఇడిచిపెట్టరాదు, గంతగానం అడుగుతుండుగా సచ్చేటట్టున్నాడు.
అరే వీడెవడో నాకేం తెలుసక్క, నా పేరు చెప్పి ఏదో ఫేక్ వార్త రాస్తే వ్యూస్ వస్తాయని చెప్పి రాసిండంట. అది ఎంతవరకు కరెక్ట్ అక్క చెప్పు? ఒక ఆడపిల్ల క్యారెక్టర్ మీద నిందలు వేయచ్చు నా ఇట్లా? ఎవరైనా నిజమే నమ్మితే నా బతికేం కావాలి, నా పరిస్థితి ఏం కావాలి?
ఇంక ఇంకో నాలుగు తగలాల్సిందే. సంపు అన్ని సంపు, నువ్విచ్చే ఈ డోస్కు ఇంకో ఆడపిల్ల మీద వార్తలు రాయకుండా కావాలి వీళ్ళు.
అక్క తప్పైందక్క, నా వల్ల ఏమైనా తప్పైతే క్షమించక్క ప్లీజ్ అక్క. నువ్వు ఉక్కుకే కొట్టిన దెబ్బలన్నీ మస్తు దాకినాయి అక్క. ఇంకోసారి చేయక్క, మా వాళ్ళు ఎవరో చెప్పిరాక చేయమని, అందుకోసం నేను చేసిన, నువ్వేమో వచ్చి నా పైన పడుతున్నావు.
ఎవరో చెప్తే చేస్తారా? నిన్ను ఇడిచిపెట్టాలా? ఎట్లా ఇడిచిపెట్టాలరా? ఇప్పుడు నిన్ను ఇడిచిపెడితే మళ్ళా పోయి వీడియోలు చేయమన్న నమ్మకం ఏమన్నా ఉన్నదారా చెప్పు? అరే నీకు ఇచ్చే దెబ్బకు నువ్వే కాదురా, ఇటువంటి తప్పుడు వీడియోలు ఇంకెవడన్నా చేయాలంటే కూడా చుచ్చు పోసుకోవాలి. నీకు అంతగానం చేయాలనిపిస్తే మీ ఇంట్లో మీద చేసుకోండిరా వీడియోలు, వాళ్ళ మీద మిలియన్ సంపాదించుకొని నీ బొందల మీద వేసుకోండిరా.
తప్పైందక్క, ఇంకోసారి చేయ నీ మీద ఒట్టక్క.
ఇదైతే మరీ అధ్వానం. ఈ యూట్యూబ్లో ఎందుకు గిట్ల తయారవుతున్నారు చెల్లె?
అరే వీళ్ళకు మొత్తం ఇదే పనక్క. ఈ గొర్రెలక్క వాని పెళ్లి చేసుకున్నది, ఈ barrelakka వీని పెళ్లి చేసుకున్నది అని చెప్పి ట్రెండింగ్లు ఉన్న వాళ్ళ మీద లేనిపోని పుకార్లు రాస్తే వైరల్ అవుతారని అనుకుంటారు తప్ప వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి, వాళ్ళ బతుకులు ఎట్లా ఆగమైతాయి అని చెప్పి ఆలోచిస్తారా? ఒక్కరన్నా ఆలోచించరు.
అవును చెల్లే, అప్పట్లా నాగచైతన్య సమంత విషయంలో కూడా పెళ్లి చేసుకునేదానిక పెళ్లి పెళ్లి అని రాసిండ్రు.
అరే అదే కదక్క నా బాధ, వీళ్ళే సంబంధాలు సెట్ చేస్తారు, వీళ్ళే సోషల్ మీడియాలనే పెళ్ళిళ్ళు చేస్తారు, శోభనం కూడా జరిపించి పిల్లలను కూడా పుట్టిస్తారు. కానీ మనకే ఏం మరి ఇంత దరిద్రమా ఏంది? అరే ఒకరి మీద గింత నీచమైన పబ్లిసిటీ, దీనికంటే శవాల మీద పాలాలు ఏరుకోవచ్చు కదా, గదన్నా మంచిగానే ఉంటుంది కదా అక్క.
అందుకే ఇట్లా అడ్డమైన రాతలు రాసేటోళ్ళందరికీ నువ్వే రైట్ గొర్రెలక్క.
అవును, తర్వాత వాళ్ళకు విడాకులు రాకముందే ఈడాకులు ఈడాకులు అని చెప్పి ప్రచారం చేసి రాసిండ్రు. ఆఖరికాలు విడాకులు తీసుకొనే తీసుకున్నారు. సమంత ఇట్లా చేసింది, నాగచైతన్య అట్లా చేసింది, ఇవన్నీ అవసరమా అక్క వీళ్ళకు?
చూసిండ్రా ఓ తప్పుడు రాతలు రాసేటోళ్ళు, జరా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి సరేనా? అన్నట్టు మన barrelakka మీద కూడా ఇట్లనే తప్పుడు వార్తలు వస్తున్నాయి. barrelakka పల్లవి ప్రశాంత్ను పెళ్లి చేసుకున్నదని, ఆ పెళ్లికి పెద్ద పెద్ద సెలబ్రిటీలే వచ్చిండ్రని, పాపం అదంతా ఫేక్ అని చెప్పినా ఆ ప్రచారం అయితే ఆగకపోయేసరికి సేమ్ ఇట్లనే మా గొర్రెలక్క లెక్కనే barrelakka వాడిని దొరకబట్టి గట్టిగిచ్చుకున్నది.
అరే నీ సెలబ్రిటీ అని ఇలా కంట్లకు కనబడితే చాలు, చెవులకు వినబడితే చాలు అడ్డమైన రాతలను రాస్తారు. ఇప్పుడు ఈ బద్మాష్ కానీ వీని మీద గట్లనే రాస్తే ఊకుంటాడా వీడు? ఊకుంటావారా? నీ మీద కూడా అడ్డమైన రాతలు రాస్తే మరి మా మీద పడేసి సచ్చినోడి మీద పాలు ఎందుకు ఈ కథలన్నీ అవసరమా నీకు? నా కుంభం ముచ్చట అవసరమా? నేను ఎవరిని పెళ్లి చేసుకుంటే అవసరమా?
తప్పైపోయింది అక్క, ఇంకోసారి నీ జోలికే రానక్క, నా తప్పైపోయింది తీయక్క, ఇక సాలు తీయక్క పోక, ఈరోజుకి చాలు. కానీ
మళ్ళా గిన్నె నా మీద అడ్డమైన కూతురు గిన్నె రాసినవు.
ఇంకోసారి రాయ తీయక్క. అవక అప్పటి నుంచి ఇది రికార్డింగ్ పెట్టింటే బాగుండు కదా అక్క, మనం ఇద్దరం ట్రెండింగ్ అవుతుండే.
అందుకే ఇటువంటి లత్కోర్ పనులు చేయకుండా ఇంకోసారి. అన్నట్టు గొర్రెలక్క, మన ప్రయాణంలో ఇలాంటి శతపురుగులు బగ్గనే తగులుతాయి. అయినంత మాత్రాన మనం డిసప్పాయింట్ అయ్యి వెనకడుగు వేయొద్దు, సరేనా?